చలో చలో మమాస్, welcome back to the our channel Venky gaming. ఇవాళ వీడియో ఏంటంటే, మీరు తమిళ అయితే చూసే వచ్చారనుకుంటున్నా. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే, మన కొత్తగా వస్తున్న టోర్నమెంట్లో అయితే, ఫ్రీ ఫైర్ టోర్నమెంట్లో 1 క్రోర్ ప్రైజ్ పూల్ అయితే ఉంది కదా, దాంట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో అయితే నేను చూపిస్తాను అనమాట. నేను చెప్పినట్లే మీరు చేయండి, ఎలాంటి తప్పులు అయితే చేయకండి. ఇలా ఇక్కడ ర్యాంక్ పైన అయితే ఉంటుందన్నమాట, తేజ్ FF mic 2025 అనేసి అయితే. దాన్ని క్లిక్ చేసి ఓపెన్ అయితే చేయండి. ఇంకా ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేయక్కర్లేదు. ఇట్లా స్క్వాడ్ పైన వచ్చేసి మీరు క్రియేట్ అని అయితే క్లిక్ చేసి మీరైతే మీ స్క్వాడ్కి ఏం పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ నేమ్ అయితే ఇవ్వండి. నేనైతే విజీ అఫీషియల్ అని అయితే ఇస్తున్నాను అనమాట, అంటే వెంకీ గేమింగ్ అఫీషియల్ అని. ఇక్కడ మీరు అవతారు, బ్యానరు అది మీ ఇష్టం అమ్మ, మీరు ఏమన్నా ఇవ్వచ్చు. ఇక్కడ ఇంకా నేనైతే నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను అనమాట. అమ్మ ఇలా నేనైతే నా వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చా అనమాట. ఇంకా కన్ఫర్మ్ అయితే కొట్టేసా. మా స్క్వాడ్ అయితే క్రియేట్ అయిపోయింది అనమాట. ఇంకా ప్లేయర్స్ని ఒకటి ఇన్వైట్ చేయాలి, అది ఎలాగో నేను చెప్తాను. ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేయగానే ఇలా మీ ఫ్రెండ్ రిక్వెస్ట్లో ఉన్న నేమ్స్ అన్నీ వస్తాయన్నమాట. ఇలా చూసుకుంటూ వెళ్ళండి. మీకు ఏ ఐడి అయితే కావాలో, మీ ఫ్రెండ్ అయితే ఎక్కడుందో నేమో అక్కడ చూసి ఇన్వైట్ అని అయితే క్లిక్ చేయండి. డైరెక్ట్ ఇన్వైట్ అయితే వెళ్ళొద్ది. ఇంకా లేదు అంటే మీరు ఇక్కడ సెర్చ్ దగ్గర మీ ఫ్రెండ్ యూఐడి అయితే కొట్టేసి సెర్చ్ అయితే కొట్టండి. డైరెక్ట్ ఐడి అయితే పైనే వస్తుంది అనమాట. ఇంకా ఇదనమాట ఎలా టీం క్రియేట్ చేయాలో అనేస్తే. ఇంకొకటి ఏమంటే, ఇంకా మేమేం ఆడలేదు కాబట్టి ఇంకా ఏం రాలేదు. ఇంకా దీంట్లో వచ్చేసి రివార్డ్స్లోకి వచ్చి చూస్తే ఇక్కడ ఛాంపియన్స్కి అయితే 50,000 డైమండ్స్ అయితే ఇస్తాడనమాట. ఇంకా అలాగే ఒక ఎమోట్ అయితే ఉంది. ఎమోట్ అయితే బాగానే ఉందన్నమాట. ఇంకా ప్లస్ ఒక వాల్ స్కిన్ అయితే ఉంది మామ. అది ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకు, అంటే టాప్లో ఉన్న వాళ్ళకు. ఇంకా ర్యాంక్ సెకండ్లో ఉన్న వాళ్ళకైతే 30,000 డైమండ్స్ ప్లస్ ఒక ఎమోట్ వాల్ అయితే ఉంది. ఇంకా థర్డ్ ప్రైజ్ విషయానికి వస్తే 10,000 డైమండ్స్, ఒక ఎమోట్, వాల్. ఇంకా 400 to 100 ఉంటే ఎమోట్, వాల్, బ్యాగ్ అయితే ఉంది. ఇంకా 100 to 300 ఉన్న వాళ్ళకైతే ఎమోట్, బ్యాక్ ప్యాక్, ఇంకా 5 వాచెస్ అయితే ఉన్నాయి. ఇంకా 300 to 900 ప్లేసెస్లో ఉన్న వాళ్ళకైతే బ్యాగ్ ప్లస్ 3 వాచెస్. ఇంకా దీంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకైతే గోల్డ్ రాయల్ వాచెస్ అయితే ఫ్రీగా ఇస్తాడనమాట. ఇంకా దీనికి వచ్చిన రూల్స్ విషయానికి వస్తే, ఇంకా రిజిస్ట్రేషన్స్ అయితే ఈరోజు స్టార్ట్ అయ్యాయి. ఈ రోజు నుంచి 13th July వరకు అయితే ఇంకా మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మ్యాచెస్ స్టార్ట్ అయ్యేదైతే 13th July అయితే స్టార్ట్ అవుద్ది అనమాట. ఇంకా రూల్స్ విషయానికి వస్తే, మీరు మీ స్క్వాడ్ మొత్తం అయితే ర్యాంక్ అయితే డైమండ్ ప్లస్ అయితే ఉండాలి ర్యాంక్ అయితే. ఇంకా లెవెల్ వచ్చేసి 40 ప్లస్ అయితే ఉండాలి. ఇంకొక విషయం ఏమిటంటే మీ స్క్వాడ్ మొత్తం అయితే డైమండ్ పైన ఉండాలన్నమాట ర్యాంక్ అయితే. ఒక్కరిది తక్కువగా ఉన్న ఆడడానికి అయితే ఇంకా ఛాన్స్ అయితే ఉండాలన్నమాట. ఇంకా మీ ఏజ్ అయితే 16 ప్లస్ అయి ఉండాలన్నమాట. ఇంకా 16 కంటే తక్కువగా ఉన్న దీంట్లో ఆడడానికి ఛాన్స్ అయితే ఉండదు. ఇంకా దీంట్లో మెయిన్ మ్యాచెస్ విషయానికి వస్తే 12 గేమ్స్ అయితే ఉంటాయి. దాంట్లోంచి టాప్ 8 మన ర్యాంక్ స్కోర్స్ అయితే ఏవైతే ఉంటాయో ఎక్కువగా ఆ మ్యాచెస్ అయితే కౌంట్ చేసి మన ప్లేస్ అయితే డిసైడ్ అవుద్ది అనమాట. ఇంకా top 48 short listed teams will advance to the qualifiers online. అంటే దీంట్లో 48 స్క్వాడ్స్కి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది మామ. ఇంకా దీంట్లో మొత్తం విషయానికి వస్తే ఇంకా ఇవే మామ రూల్స్ అయితే మెయిన్గా. ఇంకేంటంటే గేమ్ అయితే 13th July నుంచి స్టార్ట్ అవుద్ది. ఇంకా క్వాలిఫైర్స్ అయితే 26 July to August 3 వరకు అయితే జరుగుతాయి అన్నమాట. ఇంకా లీగ్ స్టేజ్ అయితే 22 ఆగస్ట్ నుంచి 14 సెప్టెంబర్ వరకు అయితే జరుగుద్ది. ఇంకా ఫైనల్స్ వచ్చేసి 27 అండ్ 28 సెప్టెంబర్ అయితే జరుగుద్ది అనమాట. ఇంకా మనకి పాయింట్స్ ఎలా వస్తాయంటే కిల్స్ అంటే మనం కొట్టిన కిల్స్ని బట్టి స్క్వాడ్ మొత్తం, ఇంకా మన స్క్వాడ్ ఎప్పుడైతే చనిపోతుందో ఆ ప్లేసెస్ని బట్టి ఇంకా ఈ పాయింట్స్ అయితే వస్తాయి. ఒక కిల్కి ఒక పాయింట్ అయితే వస్తుంది మామ మనకైతే. ఇంకా మన పొజిషన్స్ బట్టి మనకి ఇంకా పాయింట్స్ అయితే డివైడ్ అవుతూ వస్తాయి. ఇంకా ఇవే మామ. ఇంకా మీకు మీ స్క్వాడ్ ఎలా ఉండాలంటే ఒక రష్యర్, ఇద్దరు సపోర్టర్స్, అంటే మీకు ఎలా ఆడాలి, మీకు ఎలాంటి టీం అయితే బాగుంటుంది, మీరు ఎలాంటి ప్లేయర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ మీకు కావాలంటే పార్ట్ 2 అని అయితే కామెంట్ చేయండి మామ. అయితే పార్ట్ 2లో ఇంకా ఫుల్గా మీకు ఎలా ఆడాలి స్పోర్ట్స్ అనేది అయితే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకా వీడియో చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లే మామ, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంకా పార్ట్ 2 అయితే రేపు ఈవినింగ్ అయితే మీకైతే పోస్ట్ చేస్తాను అనమాట. మీకు ఇంకా దాంట్లో ఎలా ఆడాలి, ఏ క్యారెక్టర్స్ పెట్టుకొని ఆడాలి, ఎలాంటి ప్లేయర్స్ కావాలి, ఇలాంటి ఫుల్ డీటెయిల్స్ అయితే పార్ట్ 2లో అయితే అప్లోడ్ చేస్తామమ్మ. ఇంకా అలాగే ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు ఎలా రిజిస్టర్ అవ్వాలో తెలుసుకుంటారు వాళ్ళు. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదే మామ. ఇంకా మీరు వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ అయితే చేసేసి వెళ్ళండి మామ. Bye, love you all.